జై శ్రీరామ్. ఈ వీడియోలో మనము గోమాత విశిష్టతను మరి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేయడంతో పాటు వినినంతనే సకల పాపాలను హరించే కోటి జన్మల పుణ్య ఫలితాన్నిచ్చే గోమహత్యమును విందాము. జై శ్రీరామ్. మనిషి జీవితం విస్తృతమయ్యే కొద్దీ, తన మానసిక పరిణతి సాధించిన కొద్దీ తల్లి యొక్క స్వరూపాన్ని అనేక రూపాల్లో దర్శించుకుంటాడు. తల్లి ఒడిలో వాత్సల్యాన్ని పొందిన మనిషి భూమి ద్వారా లభించే సకల పోషకాల సంబంధాలను గ్రహించి భూమిని తల్లిగా భావిస్తాడు. గోవు ద్వారా పాలను పొంది గోవును తల్లిగా భావిస్తాడు. సమస్త ప్రకృతి తన తల్లిగా భావించి మాతృరూపాన్ని దర్శించుకుంటాడు. మనిషికి కొండకు, చెట్టుకు, పశువులకు ఉన్న తేడా ఏమిటంటే, మనిషి ప్రకృతి లేకుంటే తాను నాశనమైపోతాడని గుర్తిస్తాడు. వాటిని కాపాడుతాడు, పూజిస్తాడు, ఉపయోగించుకుంటాడు. ప్రకృతి లేనిదే జీవించలేడు. కానీ ప్రకృతిలోని అన్నీ మనిషి లేకున్నా వర్ధిల్లగలవు. ప్రకృతికి మనిషి అవసరం లేదు, కానీ మనిషికి ప్రకృతి అవసరం ఉంది. మనం నిజమైన మనుషులను చూడలేకపోతున్నాము. దానికి కారణం ధర్మచింతన మనుషులలో తగ్గడమే. గోరక్షణ మనందరి కర్తవ్యం. వందే గోమాతరం. విశ్వమాత అయిన గోమాతను నిత్యం పూజించుకుందాము. గోవర్ణన పఠించిన వారికి, విన్నవారికి సకల పాపములు తొలగి అంత్యమున విష్ణు సన్నిధిని చేరెదరు. కావున మనము గోమహత్యమును చక్కగా విందాము.
గోమహత్యము, గో ప్రార్థన. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. కృతక్షీరప్రదాగావో కృతయేన్యో కృతోద్భవాః కృతనద్యో కృతావర్తా స్తామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసి స్థితం. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ గావో మే సర్వత సైవ గవాం మధ్యే వసామ్యహం. ఇత్యాచమ్య జపే సాయం ప్రాతశ్చ పురుషః సదా యాదహ్నా కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే.
గోమహత్యము. గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు, ముచ్చిన చెప్పలు, కర్రి కర్రేనుగ, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోవుమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోటి ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము తెష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి వీరంతా కూడి ప్రాతకాలమున లేచి ఆడవారు చేసిన పాపములు ఎలాగును పోవును కృష్ణ అని అడిగినారు. ప్రొద్దుటే లేచి గోవు మహత్యము పఠించుకుంటే సకల పాపములు పోవును. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపము, ఎరిగి ఎరుగక చేసిన పాపము అంతా కూడా పరిహారము. మధ్యాహ్న కాలమందు పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం ఐదోతనము ఇచ్చినట్లు, 100 గోవులు దానము చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకరులు చూడబోరు. గోవు మహత్యము పఠించినా పణతి వస్తుంది. ఎలాగున వస్తుంది? ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో కదులుతూ, తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్ర పుత్రికా పౌత్రులను తలుచుకొని, మిత్రబంధువులను అనుకొని లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చినది. ఆవిడను క్రిందకు దింపేసి పసుపు పారాణి అక్షింతలు గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తీసేసి ఇనుప ముక్క కాకులను వెనక్కు త్రోసేసి మండే మండే పెనాలను క్రిందకు దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్నీ చూసుకుని వైకుంఠమునకు వెళ్ళినది. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము. హరి ఓం.
మిత్రులందరూ విన్నారు కదండి గో వివరణ మరియు గో మహత్యమును. రోజూ విన్నా కూడా చాలా మంచిదండి గో మహత్యము. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము. గోమాతను రక్షించుకుందాం, గోమాతను పూజించుకుందాం. జై శ్రీరామ్, జై హింద్.